విడిపించి ఆ రోజు ఆన్లైన్ మేము శర్మ గోల్డ్ కంపెనీ నమస్కారం వెల్కమ్ టు సుమన్ టీవీ నేను ప్రస్తుతం పాటు చండీ ఉపాసకులు స్వామి రామానంద సరస్వతి ఉన్నారు అమ్మవారు స్వయంగా వారికి సాక్షాత్కరించాలని చెబుతున్నారు మరి వారి అనుభూతులేంటి అలాగే ప్రస్తుత సమాజంలో అమ్మవారి ఆరాధన పైన ఎటువంటి సందేహాలు ఉన్నాయి ఏ విధంగా అసలు అమ్మవారిని ఆరాధించాలి అమ్మ అనుగ్రహం పొందాలంటే ఏం చేయాలి ఇవన్నీ గురువుగారి మాటల్లో విని తెలుసుకుందాం గురుగారి నమస్కారం అండి వింటాం అయితే కామాఖ్య టెంపుల్ అక్కడ ప్రత్యేకించి పంచబలు అని ఇస్తూ ఉంటారు అమ్మవారికి అని చెప్పి కొంతమంది నెల నెలకు ఒకసారి సంవత్సరానికి ఒకసారి వెళ్ళి ఈ విధంగా బలు అమ్మవారికి సమర్పించి వస్తూ ఉంటారు నిజంగా ఆ విధంగా చేస్తేనే అమ్మ అనుగ్రహిస్తా లేదమ్మా కామాఖ్యలో నేను చేశాను నేను చేశాను అద్భుతంగా నాకు అమ్మవారి అనుగ్రహం కలిగింది ఇప్పుడు కూడా నేను ధైర్యంగా చెప్తాను అమ్మకి మద్యం పెడితేనే కాదు కనీసం ద్రాక్షరసం పెట్టు కాదంటుందమ్మా గుమ్మడికాయ అన్నారు ఇప్పుడు కూష్మాండ బలి అంటాం మనం కుష్మాండ బలి అన్నదాన్ని ఎందుకంటున్నాం మనం కుష్మాండ పైన ఒక ఆవాహన జరుగుతుంది పశుత్వం బలి రూపేణ మహభాగ్యాద అవస్థిత అని చెప్పి పశురూపంలో ఉన్నటువంటి నిన్ను అమ్మవారి యొక్క బలి కోసం నేను ఆవాహిస్తున్నానమ్మా అని చెప్పి ఆ కుష్మాండం పైల అమ్మవారిని ఆవాహన చేసి దాన్ని బలిస్తున్నాం కుష్మాండాన్ని అది ఎందుకు యాక్సెప్ట్ చేయదమ్మా చేస్తుంది మనం జనరల్ గా చేసేది కుష్మాండలు అమ్మవారు ఎక్కడ తన రూపమైనటువంటి ఇంకో రూపాన్ని నాకు ఇది కావాలి ఏకత్వం అనుపశ్యత అది లేనప్పుడు ఈ బలు ఇవన్నీ వస్తాయి విద్యలు అంటే ఏంటండి ఎలా ఉపాసన చేయాలి అసలు దశమహావిద్యలో ఏంటంటే అమ్మా దశమహా విద్యలు వచ్చేసరికి ఒక్కొక్క విద్యకి ఒక్కొక్క రూపం ఆ రూపాల్లో దశమహా విద్యలు చేసేటువంటి వాళ్ళలో సపరేట్ గా విద్య చేసేటువంటి వాళ్ళు ఉన్నారు ఎందుకంటే దశమహా విద్య ఇస్ అ వెరీ బిగ్ టాపిక్ తర్వాత రాజశ్యామల రాజశ్యామల ఒకటే జనాలు అనుకుంటారు కానీ దాంట్లో మళ్ళీ ఉపా ఉన్నాయి లఘుశ్యామల ఉంది తర్వాత తిరస్కరిణి ఉంది సంపత్కరి వస్తూ ఉంటాయి ఇవన్నీ కూడా ఏంటంటే విద్యలు ఒక సపరేట్ విద్య చండీ వచ్చేసరికి చండీలోనే మీకు మళ్ళీ విద్య దర్శనం అవుతుంది మీరు నేను నేను విద్యలు చాలా తక్కువ నాకు విద్యలు ఏంటంటే దశమహా ఒక విద్య సంపూర్ణంగా వచ్చినా కూడా మిగతా విద్యలు సంపూర్ణంగా వస్తాయన్నది సో నాకు దక్షిణ ఖాళీ వచ్చింది కదా మా గురువు గారు దయ వల్ల ఐఎమ్ సాక్షాత్కారం చాలా సార్లు అంటే ఒకే రూపం అని కాదు బట్ డిఫరెంట్ డిఫరెంట్ రూపాల్లో అన్ని రూపాల్లో ఏమీ లేని ప్రదేశంలో కూడా అమ్మవారు నాకు ఏదో ఒక రూపంలో భోజనం తెచ్చి పడము ఇటువంటివి చాలా జరిగినాయి జీవితంలో ఒక మాట అడుగుతాను ఎప్పుడైనా అమ్మవారి మీద కోపం వచ్చిందా కోపం అంటూ ఉండదమ్మా అమ్మ ఏం చేసినా కోపం ఉండదు అంతే ఎందుకు ఇలా చేసేవారు ఎప్పుడైనా ఇలా అనిపిస్తుంది లేదు లేదు ఎందుకంటే నాకు నేను అల్టిమేట్ చూసేసిన కష్టం చూడాలంత కష్టం చూసేశాను ఇప్పుడు నాకంటూ ఎంతమంది జనాలు నాకంటూ చేస్తున్నారో నాకు అమ్మ ఎందుకు చేయిస్తుందని కూడా నాకు తెలుసు కదా ఇప్పుడు అమ్మ ఏంటంటే నాకు ఒక ఇది వచ్చింది ఒక కష్టం వచ్చింది అంటే అమ్మ ఇమ్మీడియట్గా నాకు అమ్మ రూపంలో పది మంది ఉన్నారు ఇప్పుడు ఇప్పుడు మీ ఛానల్ ద్వారాను ఇంకో ఛానల్ ద్వారాను మంది నాకు ఫోన్ చేసి గురువు గారు ఎట్లా ఉన్నారు ఏంటి నాకంటే దీంట్లో గైడెన్స్ ఇవ్వండి దాంట్లో గైడెన్స్ ఇవ్వండి అని వాళ్ళు ఉన్నారు చండీలో ముఖ్యంగా నేను చేసినటువంటి ప్రయోగం చండీలో ఏంటంటే అద్భుతమైన ప్రయోగాలు కొన్ని ఉన్నాయి దాంట్లో అనులోమ విలోమ ప్రతిలోమ ప్రయోగాలు మూడున్నాయి ఉన్నాయి అనులోమం అంటేనేమో మీకు ఒకటి నుంచి ఏడు వందల శ్లోకాల వరకు చేసుకోవడం విలోమం అంటేనేమో ఏడు వందల శ్లోకం నుంచి ఒకటో శ్లోకం వరకు రావడం కింద నుంచి పైకి చేయడం అంటేనేమో కింద నుంచి ఒక శ్లోకము పైనుంచి ఒక శ్లోకం లైక్ సెవెన్ హండ్రెడ్ వన్ సిక్స్ కష్టం ఇది అద్భుతమైనటువంటి సాధన కానీ ఇప్పుడు దాన్ని ప్రింట్ చేయాల బుక్ అనుకుంటున్నాం చాలా మంది అడుగుతున్నారు ఏంటంటే ఉంటాయి దేన్ని దేంతో సంపుడీకరణ చేసుకోవాలి ఏ విధంగా చేయాలి చండీ విద్యల్లో మనకు ఆరోగ్యం కావాలంటే దేంతో చేసుకోవాలి ఆ శ్లోకాల నుంచే ఆ శ్లోకాల నుంచే మనం ఏ విధంగా చేయవచ్చు అలా వివరిస్తారా గురువు చాలా ఉన్నాయి చాలా మందికి ఆరోగ్య సమస్యలేనండి ఎంతగా అంటే ఇంట్లో ఒకరిని విడిచి ఒకరికి ఏదో ఒక ఆరోగ్య సమస్య వస్తూనే ఉంటుంది ఇంకా హాస్పిటల్ చుట్టూ తిరుగుతూనే ఉంటారు ఒకరికి తగ్గింది కదా అంటే మళ్ళీ పిల్లలకి పిల్లలకి తగ్గితే పెద్దవాళ్ళకి అలా కంటిన్యూగా ఉండనే ఉంటాయి అసలు ఇలా ఎందుకు వస్తాయి వీటికి ఏమైనా పరిష్కారం ఉంటాయి అమ్మా దాంట్లోనే మీకు ఇప్పుడు రోగాన శేషాన్ అపస్నిదృష్ట అరుష్టాత్ కామాన్ సకలాన్ అభీష్టాన్ పామాశ్రితానాం విపన్నరాణం పామాశ్రితాహ్యాశ్రేతాం ప్రయాంతి అని ఒక శ్లోకం ఉంది చెడ్డీలోనే రోగాన శేషాన్ అపహంతి దృష్టాన్ అన్ని రోగాలు కూడా ఇట్లా కొట్టుకొని పోతాయి దాన్ని గనక ప్రతి శ్లోకంతో సంపుటీకరణ చేయగలిగితే టైం ఎక్కువ పట్టవచ్చు కానీ శ్లోకానికి ముందు శ్లోకం తర్వాత మళ్ళీ శ్లోకానికి ముందు శ్లోకం తర్వాత ఇట్లా చేసుకుంటూ వెళ్ళడం దీన్ని సంపుటీకరణ అదే ముద్గరము పల్లవము అంటేనేమో ముందు చేసుకొని ముందు మాత్రమే చేయడం దాని ముద్గరము పల్లవము అంటేనేమో తర్వాత మాత్రమే చేయడం శ్లోక మామూలుగా చదివేయడం దాని తర్వాత మాత్రమే చేయడం ఇట్లా ఇది ఈ విధంగా మనకి చండీలో చేసుకునేటువంటివి ఉన్నాయి అదే విధంగా ఏంటంటే మంత్రాల సంపడీకరణ చేసుకునే ఉన్నాయి ఇప్పుడు రోగ త్రాబకమ్మి జామహే ఉంది మీకు అటువంటి మంత్రం అద్భుతమైనటువంటి మంత్రం అది దాంతోని మనం సంపటీకరణ చేసినప్పుడు నేనైతే కొన్ని చూసానమ్మా మీ నెంబర్ ఈవెన్ క్యాన్సర్స్ క్యాన్సర్ నేను చేసినప్పుడు మా ఆశ్రమంలో టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ మెంబర్స్ అంటే కరోనా కరోనా అప్పుడు ఆశ్రమం క్లోజ్ చేసేసాం మేము మా గురువు గారు ముఖ్యంగా నాకు ఏం చెప్పారంటే ఈ నాకు అనులోమము విలోమము ప్రతిలోమము ఈ మూడు పారాయణాలు చేయాలి కంటిన్యూస్గా మార్నింగ్ టు ఈవినింగ్ కంప్లీట్ పారాయణాలు చేసి నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి త్రిపుర భై ముందు హోమం ఇది చేస్తే మీరు నమ్మరు మా ఆశ్రమంలో ఎవ్వరు కనీసం మాస్క్ కూడా లేదు మేము అందరం ఒకే చోట తినేవాళ్ళం హ్యాపీగా అందరికి ఒకే చోట ఉండేవాళ్ళం ఒక్క కేసు లేదు మా కాశం అటువంటి ఇక్కడ మనకు పులిమామిడి విలేజ్ అని కందుకూరు దగ్గర ఉంది అక్కడ స్వామి నిఖిలేశ్వర్ ఆనంద్ అని ఇప్పుడు నేను చెప్పాను కదా మా గురువు గారు నాకు ఖాళీ చెప్పిన ఆయన ఆయన మా గురుబాయి అనిల్ కుమార్ జోషి గారు అని మీరు ఆల్రెడీ ఆయన్ని ఇంటర్వ్యూ చేసి ఉంటారు అనిల్ కుమార్ జోషి మీరు చూశాను నేను ఇంటర్వ్యూ అయింది ఆయన నేను ఆయన గురుబాయి నేను ఇద్దరం ఆయన కూడా పెద్ద గురువు గారు శిష్యులే నేను కూడా అక్కడే ఉంటాను ఫౌండర్ దీనికి చాలా మంచి చాలా భక్తులు ఎవరైనా రావచ్చు ఎవరైనా రావచ్చు ఎన్ని రోజులైనా ఉండి సాధన చేసుకోవచ్చు హ్యాపీగా వాళ్ళకి ఏ సాధన చేసుకోవాలనుకుంటే సాధారణంగా ఏమైనా శ్లోకం కానీ మంత్రంగా పట్టించేటప్పుడు గురుముఖత తీసుకుంటేనే పట్టించాలంటే అలా చెప్పకూడదని కొన్ని చెప్తూ ఉంటారు కానీ మాలాంటి వాళ్ళకి అమ్మ అనుగ్రహం పొందాలని సాక్షాత్కారం సంగతి పక్కన పెడితే అనుగ్రహం చాలు అమ్మ కనీసం అమ్మ ఉందని ఒక ధైర్యం మాకు కలగాలని అమ్మ వెన్నంటే ఉందని అనిపించాలని ఏదో ఒక మంత్రమో శ్లోకమో చెప్పుకోవాలనుకుంటాం కానీ గురుముఖంగా తీసుకోలేము అందరూ ఎప్పుడు అమ్మని స్మరించుకునే విధంగా అలాంటి శ్లోకం కానీ మంత్రం కానీ ఉండే చెప్పి ఇలాంటివి చేసుకోవచ్చు సప్తశతి మీకు కొన్ని సప్తశతిలు కూడా ఏంటంటే కొన్ని మంత్రాలు మీకు నవారణ మంత్రాలు ఇటువంటి ఉపదేశం ఉంటుంది తర్వాత ఒక్కసారి గురువుగారు చదివిస్తే సరిపోతుంది అంటారు ఇంకోటి ఏంటంటే ఈ రోజుల్లో మనకు ఇప్పుడు కొన్ని ఉన్నాయి లైక్ అమ్మవారి మంత్రం చిన్న చిన్న మంత్రాలు ఉన్నాయి ఓం హ్రీం దుమ్ గాయన ఇటువంటి మంత్రాలు లలిత సహస్రామం అందరు చేస్తున్నారు అసలు లలిత సహస్రనామం కంటే నేను అందరికీ చాలా మందికి ఎన్నో సార్లు చెప్పాను నేను లలిత సహస్రనామం కంటే కూడా త్రిశతి చేయండి మీరు త్రిశతిలో ఉన్నంత పవర్ నేను లలిత మీరే అంటారు నాతోటి స్వామి ఇన్ని రోజులు లలిత సహస్రనామం చేస్తే కలగంది త్రిశతి చేస్తే మాకు వచ్చేసింది అంట నేను అది చూసాను క్రిస్థతులు ఎందుకో నాకు తెలియదు ఎందుకంటే ఇక్కడ మీకు చండీ అమ్మవారు ఉంటుంది అందులో సురదురు వైశ్యుడు వీళ్ళు అంటే ఇక్కడ మార్కండేయ మహర్షి ద్వారా వచ్చినటువంటి చండి ఇక్కడ ఏమైంది ఇప్పుడు నేను రుద్రచండి అని ఒకటి రాశాను రుద్రచండీలో ఏమైతుందంటే మా గురువు గారి నాతో రుద్రచండీ చేయించినప్పుడు దాన్ని తెలుగులో ప్రింట్ రావాలా ఎట్లయినా సరే రుద్రచండీ రావాలని ఉండింది నాకు రుద్రచండీలో చేయని వాళ్ళకు ఎంతైతే ఫలితం రుద్రచండీలో ఇంకా అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి ఎందుకు అంటే ఇక్కడ అక్కడేమో మార్కండేయ మహర్షి చెప్పినటువంటి అమ్మవారి గురించి దేవి భాగవతంలో వచ్చినటువంటి ఇది ఇక్కడ ఏంటంటే రుద్రచండీలో స్వయంగా పార్వతి అమ్మవారు అడుగుతుంది శివుణ్ణి నాకు చెండీ గురించి చెప్పండి స్వామి అని స్వామి స్వామివారు చెప్తారు అమ్మవారి గురించి సో దాంట్లో ఆ బ్యూటీ ఉంది అదే త్రిశతిలో కూడా అమ్మవారి నామాలు అంటే ఆయన చెప్తారు ఆయన నామాల అమ్మవారు చెప్తుంది అక్కడ వచ్చేసరికి ఏంటంటే అద్భుతమైనటువంటి ఫలితం ఎవరైనా పారాయణ చేయొచ్చు చాలా ఎవరైనా చేయొచ్చు ప్రత్యేకించి ఈ రోజు చాలా మంది ఏమంటారు అంటే ఖడ్గమాల చేయకూడదు ఖడ్గమాల ఎందుకు చేయకూడదు డెఫినెట్ గా చేయొచ్చు కడ్గమాల కొంతమంది అయితే నిమ్మకాయ దీపం వెలిగించి రాహుకాలంలో కడ్గమాల చదువుతుంది హండ్రెడ్ పర్సెంట్ చేయాలమ్మా ఖడ్గమాలలో మీకున్నాయి కేవలం అమ్మవారి నామాలు ఉంటాయి నూట యాభై ఐదు ఏవైతే ఉన్నాయో ఆ శ్రీచక్రంలో ఒకసారి మనం ఇప్పుడు నాకేం తెలియదు శ్రీచక్రం ఎవరో ఇచ్చారనుకో వాడు ఏం చేస్తారు శ్రీచక్రం పెట్టుకుని చక్కగా అమ్మవారి నామాలు చెప్పుకుంటూ కడ్గమాల చెప్పుకుంటూ కుంకుమ వేసుకోండి అద్భుతమైనటువంటి పూజ అయిపోయినట్టు అయిపోతుంది అక్కడ దూపదీప నైవేద్యాలు అయిపోయింది ఇక్కడే ఇంకొక సందేహం గురువు గారు అసలు శ్రీచక్రం ఇంట్లో ఉండొచ్చా హండ్రెడ్ పర్సెంట్ ఉండొచ్చమ్ తప్పే లేదు అంటే గోప్రస్థారం ఎక్కువ గోప్రస్థారము దీంట్లో మీకు రెండు రకాలు ఉంటుంది ఒకటి ప్రస్తారం ఒకటి భూ భూప్రస్థారం ప్రస్తారం ఇప్పుడు ఈ రోజుల్లో ఏమైతుందంటే ప్రతి వాళ్ళు కూడా ప్రస్తారం పెట్టుకుంటున్నారు చాలా మంది చూసాను అయితే కొన్ని మటుకు నియమాలు ఉంటుంది ఏంటంటే కొంత ఋతుకాలం వచ్చినప్పుడు ఇంకోటి వచ్చినప్పుడు ఎవ్రీ మంత్ పీరియడ్స్ వచ్చినప్పుడు ఆ టైంలో దాన్ని సపరేట్గా అసలు అటు అంటే ఆ సపరేట్గా వాళ్ళు ఉండి వీళ్ళు మటుకే చేసుకుని అట్లా ఉంటే దట్ కెన్ బి అక్సెప్టెడ్ సో కొన్ని కొన్ని ఏంటంటే మనము కూడా కొన్ని నియమాలు పెట్టుకొని చేస్తున్నప్పుడే మనకు ఆ ఫలితంగా కనిపిస్తుంది ఇప్పుడు ఏది లేదు అంటే ఏది లేదమ్మా అంతే కదా నియమం అనేది ఉండడం మంచిది మంచిది పెట్టుకోవచ్చు పెట్టుకోవచ్చు ప్రతిరోజు కుంకుమ పూజ ఇప్పుడు చక్రార్చన అంటే దాంట్లో మళ్ళా మనకు ఏకపాత్ర సాధనని ద్విపాత్ర సాధనని త్రిపాత్ర సాధన ఉంది చతుష్పాత్రం ఉంది నవపాత్రం ఉంది ఇవన్నీ ఏంటంటే పెద్ద గారి దగ్గరికి వెళ్ళడము అది నేర్చుకోవడము దానికి శుద్ధి అని అవీ ఇదంతా అవసరం లేకుండా జస్ట్ త్రిశతితోనో లేకపోతే మీకు నచ్చినటువంటి కేవలం లక్ష్మీ అష్టోత్రం కూడా బ్రహ్మాండంగా చేసుకోవచ్చు అన్నదాన్ని లక్ష్మీ అష్టోత్రం చేసుకున్నా కూడా రోజు శ్రీచక్రార్చన మీద అద్భుతంగా పనిచేస్తుంది ఇంట్లో ఉండదు ఎందుకంటే మహాకాళి మహాలక్ష్మి మహా సరస్వతి లలితా పరమేశ్వరి త్రిపుర సుందరి పరాంబ రాజరాజేశ్వరి ఇన్ని ఉన్నాయి అందులో సో మీరు ఏ రూపం తీసుకొని చేసుకున్నా అందులో చేసేసుకోవచ్చు లలితా పారాయణ విషయంలోనే సందేహం ఏంటంటే తప్పులు ఎక్కడన్నా చదివారంటే అవి నెగిటివ్ ఎఫెక్ట్ కూడా వస్తుంది అలా ఎలా పడితే అలా చదవకూడదు అని చెప్తూ ఉంటారండి నెగిటివ్ ఎఫెక్ట్ అంటే ఎట్లా ఉంటుంది అంటే అమ్మా ఇప్పుడు ఫస్ట్ చదువుతున్న వాడికి తప్పులు రాకుండా ఉండదు ఉంటాయండి నిజంగా ఇప్పుడు అన్నీ అయిపోయిన తర్వాత యదక్షర పదభ్రష్టం మాత్ర యద్భవేత్ భవే తత్సర్వం క్షమ్యతాందేవి ప్రసిద్ధ పరమేశ్వరి అని ఎందుకంటున్నాం మనం అక్షర పదభ్రష్టం ఎవరికైనా వస్తుంది ఆ నేర్చుకున్న వాడికి సడన్ గా ఎట్లాంటుంది అట్లాంటిది ఏంటంటే అమ్మా తప్పులు అనేవి లాస్ట్ లో మనం అపరాధ క్షమాపణ స్తోత్రం చేసుకునేదే అందుకు ఎందుకంటే అపరాధం అనేది జరుగుతుంది కొన్ని కొన్ని చోట్ల మనకి ఇంకో విధంగా రావచ్చు కొన్ని చోట్ల మనకు మూర్తి రక్కపోవచ్చు అందరికి అన్ని తిరుగుతాయి ఉండదు కదా ఇప్పుడు ఈ మధ్య ఏం చేస్తున్నారు అంటే ఆ టైపు రుద్రము అన్ని కూడా అట్లే చేసేస్తున్నారు ఇప్పుడు ఇంతకు ముందంటే మా గురుగలు ఓం నమో భగవతే నేర్పించేవారు ఇప్పుడు ఏంటంటే ఓం నమో భగవతే రుద్రాయ నమస్తే రుద్రమేష్ అది అయిపోతుంది అద్దే అట్లా అది మనం ఏం చేయలేము దగ్గర టైం సరి చేంజ్ ఎప్పుడో మా టైంలో నిజంగా చెప్పాలంటే ఒకవేళ ఫోన్ చేయాలి అంటే ఏదైనా ఫోన్ లో ఒక చిన్న మెసేజ్ ఇవ్వాలి అంటే ఫోన్ దగ్గర పోయి కూర్చోవడం వాడిని గంటల సేపు కూర్చొని వాడి ట్రంకాలు తగిలిందా లేదా తగిలిందా లేదా అని అడగారు ఆక్రత్త కూర్చోడం జరిగేది డైరెక్ట్ గా మాట్లాడేస్తున్నావు మనిషి అయినప్పుడు

ఆ అమ్మవారు నాకు ఇచ్చిన ప్రదేశం అది కొంచెం అట్లా ఎప్పుడైనా అనిపించినప్పుడు ఇంకా ఎక్కువ ఏంటంటే ఈ ప్రోగ్రామ్స్ ఇది ఉన్నప్పుడు ఇక్కడ మాకు తప్పకుండా ఉండాల్సి వస్తుంది కదా ఇప్పుడు చండి హోమాలు ఉంటాయి నాకు ప్రీతంగా చండీ హోమాలు ఉంటుంది చండీలో కూడా చాలా మంది ఏం చేస్తారంటే ప్రతిలోభం అడిగే వాళ్ళు ఇప్పుడు అనులోభం అడిగే వాళ్ళు ఉన్నారు అనులోమం ఇప్పుడు అనులోమం పుక్కు తీసుకురావాలన్నాం మేము అనులోమం కూడా అన్లోమం తీసుకొస్తే ఏంటంటే అనులోమం ఒక సపరేట్ విద్య అది ఏంటంటే లక్ష్మీ విద్య ఉంది అందులో తర్వాత శత్రునాశన విద్య శత్రునాశనం అంటే అగైన్ పీపుల్ థింక్ ఇట్ ఇస్ ఇన్ డిఫరెంట్ వే ఎవడో ఉన్నాడు వాడు నాశనం చేయాలి ఇట్లా ఇట్లా ఉండదమ్మా నాకు ఒకసారి నాకు బాగా గుర్తు హిమాలయాస్లో ఉన్నప్పుడు నేను సాధువు ఉండేవారు ఆయన ఒకసారి నేను ఊరికే ఆయన దగ్గర కూర్చున్నాను కూర్చుంటే ఒక ఎవరో ఒక మహారాష్ట్ర నుంచి ఒక సేట్ వచ్చాడు వచ్చి మహారాజ్ ఆయనకి ఒక బిజినెస్ ఉందంటే ఆ బిజినెస్ రైవల్లి ఉంది రైవల్రీ ఉంటే ఆయన అన్నాడు ఆ రైవల్రీ వాడు చనిపోవాలా వాడు బిజినెస్ నాశనం అయిపోవాలా ఓకే ఏ పైసా లేలో అని చెప్పి ఇంత సూట్ కేసు తెచ్చి ఆయన ముందు డబ్బులు పెట్టాడు ఆయన చూశారు దాన్ని రా రానాడు వేరు పది ఉన్నాయి స్వామి అన్నాడు లోపల పోయి చూడరా అన్నాడు లోపల పోయి చూసి వాడు బయటకు వచ్చి భయపడిపోయి వాడికి ఏంటి అర్థం కాలే చెటొచ్చేసింది వాడికి చెట్లు వచ్చేస్తున్నాయి ఊపి రాకుండా అయిపోయాడు నన్ను అన్నారు బ్రహ్మచారి తూ చాకే దేకరే అన్నారు నేను పోయి చూస్తే కట్టలు కట్టలు డబ్బులు పెట్టినా ఇంకొక నిమిషం ఇక్కడ ఉంటాయి తీసుకొని అయిపోయింది రా నీకు అన్నారు వాడది చేతిలో పట్టుకొని పరిగెత్తాను మళ్ళీ నన్ను అన్నారు లోపల పోయి చూడరు ఒకసారి లెక్క ఎంత ఉందో అన్నారు లోపల చూస్తే ఏం లేదు అంత కాలి ఏం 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 శక్తి అనుకోవాలి దాన్ని ఇప్పుడు శత్రునాశన విద్య వాడు అడిగాడు ఆయన ఏమన్నారంటే నువ్వు వాడికంటే ఎదగాలనుకో వాడు పడిపోవాలనుకోద్దు అన్నారు ఇలా చాలా మంది ఇప్పుడు ఇప్పుడు నువ్వు వాడికంటే నీకు బిజినెస్ కొంచెం ఎక్కువ కావాలని అమ్మవారిని కోరుకో అంతేగాని వాడు నాశనం అయ్యి నేను పైకి రావాలమ్మా అని కోరుకోద్దు అప్పుడు నీకు పాజిటివ్ అవుతుంది అది నువ్వు అమ్మవారి కంటే ఎక్కువ నువ్వు వాడి కంటే ఎక్కువ అమ్మవారిని ప్రార్థన చెయ్యి ఇప్పుడు మనకు ఉంది కదమ్మా అది ఏదో స్టోరీలో ఫేమస్ స్టోరీలో వాడు పోవాలని వీడిపోవాలని వాడేమో అడిగాడు వీడేమడిగాడు అంటే వాడు ఒక పనుకు ఒక కన్ను పోవాలని అడిగితే వింటే కళ్ళు పోతాయి అట్లా అయిపోతుంది అంతే కానీ అమ్మవారు అడిగిందల్లా ఇస్తుందా అన్ని ఇస్తా ఇటువంటివన్నీ ఇటువంటివన్నీ ఇవన్నీ ఏంటంటే మన అపోహలమ్మ కానీ ఒక్క మాట అండి నేను రోజు దైవానికి పూజ చేస్తాను ఎప్పుడూ మంచి పనులే చేస్తాను దానాలు చేస్తాను అందరినీ మంచిగా చూస్తాను కష్టాలేమో మాకే వస్తాను ప్రతి వాళ్ళు ఇదే అడుగుతారమ్మా కూడా అలాగే అడుగుతారా ఏ దైవభక్తి లేని వాళ్ళ కష్టాలు ఎందుకుంటాయి స్వామి ఏ దైవభక్తి లేని వాళ్ళకేమో ఎందుకు వాళ్ళు బ్రహ్మాండంగా ఉంటారు ఇప్పుడు చాలా మంది పోతన భాగవతుడు ఏం పోతన మాత్యుడు ఏమి అడిగాడు అంటే నా కష్టాలు ఏమ్మా అని అడిగాడు నా కష్టాలు ఈ నాకు సుఖాలు వద్దన్నారు చాలా మంది మహాత్ములు ఎందుకంటే ఆ కష్టాల్లో నువ్వు నాకు గుర్తొస్తావు అన్ని సుఖాలు అనుభవిస్తూ గుర్తురావు గుర్తురాదు అప్పుడు ఇప్పుడు మనకు తమిళ్లో ఒక సేయింగ్ ఉంది దాని తెలుగులో ఎట్లంటారంటే అమ్మవారు నీకు అమ్మవారు వీడు నాకు కావాలి అనుకున్నప్పుడు వాడికి ఇవ్వదంట వీడు నాకు వద్దురా అనుకున్నప్పుడు ఇచ్చేస్తుంది వీడి కర్మ వీడు పడని రా అన్నప్పుడు పిల్లలు ఆడుకున్నంత ఆడుకున్నంతసేపు ఏం చేస్తాడమ్మా వాడికి తల్లి గుర్తురాదు కదా ఉంటాడు వాడు ఆడుకున్నంత తల్లి గుర్తురా అందుకే మనకు దీంట్లో కూడా ఆదిశంకర్లు ఏం చెప్తారంటే ఆపత్సమగ్న స్మరణం క్షుధా తుషార్థాహ జీం స్మరంతి అంటారు ఆయన అంటే నువ్వు అరే వీడి కష్టాలు వచ్చాయి కాబట్టి నా దగ్గరికి వచ్చాడు రా వీడు వీడికి అసలు కష్టాలు లేకపోతే వీడికి అమ్మనే గుర్తురా నేనే గుర్తురాను వీడి కష్టాలు వచ్చాయి కాబట్టి ఈ రోజు అమ్మ అమ్మాని వస్తున్నాడు అని అనుకోకమ్మా నైతచ్చటత్వభావీత క్షుధా తుషార్థాహజన్ని స్మరంతే అన్నాడు ఆయన ఆకలేసిన బిడ్డకే మా తల్లి గుర్తు వచ్చేది లేకపోతే ఎందుకు గుర్తు వస్తుంది తల్లి ఆడుకున్నంతసేపు తల్లి గుర్తు రాదు కాబట్టి ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే అమ్మా ఇప్పుడు అంటే వాడు పూర్వ జన్మలో చేసుకున్నటువంటి కర్మనే అయి ఉండొచ్చు ఈ జన్మలో వాడు అనుభవిస్తున్నటువంటిది పూర్వజన్మలో వాడు చేసుకున్నటువంటి మంచి పనులు అయి ఉండొచ్చు వాడు చేసినటువంటి మంచి అయి ఉండొచ్చు బహుశా ఈ జన్మలో వాడికి ఆ రాక్షస ప్రవృత్తి వచ్చి ఉండొచ్చు అందుకని వాడు అట్లు ఉన్నాడు సంపాదిస్తున్నాడు అదే క్రూరంగా ఉంటున్నాడు సో నెక్స్ట్ టైం వాడికి మళ్ళీ అదే ఉంటుంది బాధ అది కానీ ఏంటంటే మనకు మనం చేసేటువంటి సత్కర్మలు ఏవైతే ఉన్నాయో ఇవి సంచితంగా మారి నేను కోరుకునేది ఒకటే అమ్మా నువ్వు నాకు సుఖం ఇచ్చావా దుఃఖం ఇచ్చావా ఏమి ఇచ్చావా దట్ ఈస్ నన్ ఆఫ్ మై బిజినెస్ ఇట్ ఈస్ యువర్ బిజినెస్ వాట్ యూ టు యుస్ యర్ బిజినెస్ వాట్ ఐ ఈస్ మై బిజినెస్ నాకేంటంటే పాతయవా పాతాళే స్థాపయవా సకల లోక సామ్రాజ్యం మాతత్వ శరణ నాహం ముంచామి నైవ ముంచామి అంతే నన్ను పాతాళంలో తొక్కేసిన సర్వ రాజ్యాలకు అధిపతి చేసిన ఈ రెండిట్లో కూడా ఒకటి గ్యారంటీర్ ఈస్ ఐఎమ్ గోయింగ్ లీవ్ యుర్ ఫిట్

అవుతుందమ్మా చేసే వాళ్ళు ఉంటే అవుతుంది ఇప్పుడు వృద్ధడానికి నేను ఉన్నాను గురువు నాకు ఉంది అన్న సాక్షాత్కారం కాలేదు అది ఎలా సాధ్యం అవుతుంది నాకు చేసుకుంటే సిన్సియర్గా చేసుకుంటూ అవుతుంది అమ్మా అంటే ఒక మంత్రం ద్వారా ఉపాధి మంత్రం ద్వారా అవ్వచ్చు మీకు మా ఫిజికల్ గా దర్శనం అవ్వచ్చు స్వప్నిక దర్శనం అవ్వచ్చు స్వప్నంలో దర్శనం అవ్వచ్చు లేదు ఏదో ఒక రూపంలో అమ్మవారు మీకు అనుగ్రహం చూపించి మళ్ళా మీ దగ్గర దాకా మీకు మళ్ళా తన ఇది చేసుకుని రావచ్చు ఒక్కోసారి అమ్మవారి అనుగ్రహం ఉంది వెన్నంటే ఉంది అనిపిస్తుంటుంది ఒక్కోసారి చెయ్యి వదిలేసిందేమో ఆవిడ అని అనిపిస్తుంటే గురువు గారు అనేవారు ఒకసారి ఇట్లనే అనిపిస్తే రెండే నాలుగు కాళ్ళు కనిపిస్తున్నాయంట ముందు తర్వాత రెండే కాళ్ళు కనిపిస్తున్నాయి అంటే నడుచుకుంటూ వెళ్తుంటే ఈ శిషోర్ లో వాడు కంప్లైంట్ చేశాడు ఏంటమ్మా ఇప్పుడు దాకా నాతో నడిచావు ఇప్పుడు ఏమో నన్ను వదిలేసావు నా రెండు కాళ్ళు మట్టి కనిపిస్తున్నాయి నీకు కనిపించట్లే అని రేపు పిచ్చోడా నీ రెండు కాళ్ళు కాదురా నా రెండు కాళ్ళు నడవలేక ఎప్పుడో పడిపోయావు నేను ఎత్తుకొని నేను నడుస్తున్నా అమ్మా మన కనిపిస్తుంది అమ్మా అమ్మూలతో అమ్మ తినడానికి ఉన్నా లేకపోయినా లోట్ అనేది ఉండదు ఇవన్నీ దాబ్లం ఇప్పుడు ఎట్లా ఉంటుంది నేను అదే చెప్తానమ్మా ప్రతి వాళ్ళకి కూడా హిమాలయస్కి వెళ్ళడము సాధన చేసుకోవడం ఇది కాదు కావాల్సి ఈ రోజుల్లో హిమాలయాస్ అనేది అది అనేది మేబీ ఎంతమందికి సాధ్యం ఎంత సాధ్యం కాదనేది కాదు కానీ ఏంటంటే సాధన ముఖ్యం ఎక్కడ చేయాలని అంటారు డైలీ ఒక పర్టికులర్ టైం ఒక పర్టికులర్ టైం పెట్టుకొని దాతృషన్ నామావళి దుర్గా అమ్మవారి లేకపోతే దుర్గా సత్పషితో ఏదో ఒకటి ఒక పర్టికులర్ టైం పెట్టుకొని ఆ టైం ని మెయింటైన్ చేయడం కావాలి అంతే జనరల్గా ఏం చేస్తామంటే మనకి ఈ టైం ఇవాళ ఎయిట్ ఓ క్లాక్ చేస్తే రేపు రేపు ఎయిట్ ఓ క్లాక్ చేస్తాం రేపు నైన్ ఓ క్లాక్ చేస్తాము లేకపోతే ఒక్కసారి కుదరకపోతే వెళ్ళిపోయి మళ్ళీ సాయంత్రం చేసుకుందాం నైట్ చేసుకుందాం అంటే అదొకటి రాంగ్ ఇంకోటి ఏంటంటే సాధన అనేది ఈ రోజుల్లో ఎట్లా అనుకుంటున్నారంటే ఫిఫ్టీ తర్వాత చేయొచ్చు సిక్స్టీ తర్వాత చేయొచ్చు ఫార్టీ తర్వాత చేయచ్చు దిస్ఇస్ ఈ రోజుల్లో ఇంకా కొంచెం అవేర్నెస్ వచ్చింది చాలా మంది అవేర్నెస్ వచ్చింది యంగ్ జనరేషన్ నిజంగా వాళ్ళే ఎక్కువ ఉన్నారు ప్లేసెస్ లో గుళ్ళల్లో ఎక్కడ చూసినా వాళ్ళే ఎక్కువ ఉన్నారు ఈ అవేర్నెస్ బాగా పెరిగింది కానీ అవేర్నెస్ ఏంటంటే దీనికి కొంత జ్ఞానం కూడా జోడైతే ఇంకా బాగుంటుంది కొంత జ్ఞానం అంటే కేవలం నా స్వార్థం కోసం నేను పెడుతున్నాను అనుకోకుండా ఇగో ఇంటి ప్రదక్షిణలు చేస్తే నీకు అయిపోతుంది లేకపోతే ఇన్ని ప్రదక్షిణ చేస్తే నీకు ఫారెన్ లో నీకు ఇది వచ్చేస్తుంది వీసా వచ్చేస్తుందను ఇట్లా చేసే వాళ్ళు ఎక్కువ ఉన్నారు ఇప్పుడు నిజంగా నేను అమ్మ గురించే చేస్తున్నాను అమ్మ నాకు ఇస్తుంది అనుభవిస్తుంది చేస్తే అద్భుతం ప్రతిరోజు ఒక సమయం పెట్టుకోండి చేయండి అన్నారు కుదరవు కుదరని పక్షంలో ఎలా అండి అది తీసే కంటిన్యూ చేయొచ్చు కూడా స్మరించుకోవటం మామూలుగా స్మరించుకోవడం అనేది మనకు పోదమ్మా అదే చేస్తుంది ఇప్పుడు అంటున్నాను ఇప్పుడు అమ్మ వరకే తప్పటంలా ఇప్పుడు కామాఖ్య అమ్మ ఆవిడకి ఇయర్లీ ఒకసారి ఉంది కదా మెన్సెస్ అట్లనే చూడటానికి రేపు భగవతి ఉంది ఆవిడకి ఎవ్రీ మంత్ మంత్ ఆవిడని కూడా త్రీ డేస్ అట్లనే పెడతారు అమ్మవారికే తప్పనప్పుడు మనం ఎంత కాబట్టి అమ్మవారికి తప్పనప్పుడు మీరెంత మీరు అమ్మవార్లే కాబట్టి తలుచుకోకుండా ఉండదని మనకు జరగదు కానీ ఏంటంటే ఫిజికల్ గా మనం పూజ చేయడము లేకపోతే ఒక దీపం వెలిగించుకోవడము కుంకుమార్చనలు చేయడము ఇవి ఇవి కుదరదు ఎన్నో రోజు నుంచి డే తర్వాత ఫిఫ్త్ డే స్నానం అయిపోయిన తర్వాత మామూలుగా చేసేయచ్చు అప్పుడు ఏదో సమయం అయితే అనుకున్నారో ఆ సమయంలో ప్రతిరోజు ఇలా చేసుకోవచ్చు మెడిటేషన్ పారాయణం కూడా ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహం హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను ఇంకోసారి మనం ఈసారి మాట్లాడుకున్నప్పుడు మటుకు దశమహా మనకు దశ మహావిద్యంగా మాట్లాడుకుందాం ఇప్పటి జనరేషన్ ఇంకా జనరేషన్సిన విషయాలు చాలా సంతోషం శుభం అమ్మవారే వచ్చి కాసేపు కూర్చున్నతో ముచ్చటించాలన్న భావన కలిగింది నమస్కారం ఓం శాంతి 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 జై గురుదత్త